Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్తో మాట్లాడిన తర్వాత ఇంటికి రీచ్ అవుతుంది. శరత్చంద్ర అపూర్వకి జరిగిందంతా చెప్తాడు. భూమి గగన్ ఇద్దరు వెళ్ళిపోవాలనుకుంటున్నారని చెప్పేసరికి అపూర్వ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. హే భూమి అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. వెంటనే భూమి తిరిగి చూసేసరికి, అపూర్వ నువ్వాగు, భూమి ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతారు శరత్చంద్ర. అంటే నాన్న అది అని తడబడుతూ ఉంటుంది భూమి. సరే రామ్మా, నీకు భోజనం తినిపిస్తాను అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తన చేత్తో గోరుముద్దలు తినిపిస్తూ ఉంటారు శరత్చంద్ర భూమికి. పాపం భూమి శరత్చంద్ర వైపు చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. బావా ఏం చేస్తున్నావు బావా అని అడుగుతుంది. అపూర్వ, నా కూతుర్ని ఎలా ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఏమ్మా భూమి, కడుపు నిండా భోజనం చేయి అని పాపం భోజనం తినిపిస్తూ ఉంటే భూమి చాలా ప్రేమగా, నాన్న మిమ్మల్ని వదిలి ఇవాళ రాత్రి నేను గగన్ గారితో వెళ్ళిపోబోతున్నాను నాన్న, ఇది నా అదృష్టం అనుకోవాలా దురదృష్టం అనుకోవాలా అని పాపం మనసులో ఏడుస్తూ ఉంటుంది భూమి. ఏమ్మా డల్గా ఉన్నావేంటి అని అడుగుతారు శరత్చంద్ర. అలాంటిదేమీ లేదు నాన్న అని పాపం కవర్ చేస్తుంది భూమి. సరే హాయిగా వెళ్ళి రెస్ట్ తీసుకో సరేనా అని తన రూమ్లోకి పంపించేసి పాపం నిద్రపోతుంటే బెడ్షీట్ని కప్పుతారు శరత్చంద్ర. ఇంకా అలా జోకొడుతూ తన నిద్రలోకి జారిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. భూమి ఇంకలా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ 10 o'clock అవుతుంది. భూమి తన బ్యాగ్ సర్దుకొని హాల్లోకి వచ్చి గగన్తో వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోతుంది. కరెక్ట్గా భూమి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ భూమి అని పిలుస్తారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. వెళ్ళిపోతున్నావా అమ్మా, నన్ను వదిలేసి ఆ గగన్ గాడితో వెళ్ళిపోతున్నావా? ఈ నాన్న ఒక్కసారి కూడా నీకు గుర్తు రాలేదా అమ్మా అని పాపం ఏడుస్తూ ఉంటారు శరత్చంద్ర. నాన్న అది కాదు నాన్న, నేను ఇప్పుడు వెళ్ళకపోతే గగన్ గారు నాకు ఎప్పటికీ దూరం అయిపోతారు నాన్న, ప్లీజ్ నాన్న మా ఇద్దరు పెళ్లి చేయండి నాన్న అని అంటుంది భూమి. చూడు భూమి, ఆ గగన్ గాడితో ఈ జన్మలో నేను పెళ్లి చేయను అని అంటారు శరత్చంద్ర. అలాంటప్పుడు నేను అతన్ని ప్రేమించాను నాన్న, ఆయన్ని ప్రేమించాను కాబట్టే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్లీజ్ నాన్న, ఆయన చాలా మంచివారు, మీరు ఆయన అపార్థం చేసుకుంటున్నారు, నన్ను వెళ్ళనివ్వండి నాన్న అని చెప్పి ఇంకా పాపం బ్రతిమలాడుతూ ఉంటుంది భూమి. ఇటువైపు గగన్ ఏంటి భూమి ఇంకా రాలేదు అని చెప్పి ఇంకా భూమి దగ్గరికైతే లోపలికే వచ్చేస్తాడు డైరెక్ట్గా గగన్. భూమి ఏం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు ఈయనని బ్రతిమలాడుతున్నావు? చూడు భూమి, ఈయన నీ నాన్నే అవ్వచ్చు, కానీ నీ భవిష్యత్తు ఎలా ఉండాలి, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనే హక్కు కానీ అడిగే ఉద్దేశం కానీ ఈయనకి లేదు. కాబట్టి నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. రా భూమి, రా వెళ్దాం అని చెప్పి ఇంక తీసుకువెళ్తూ ఉంటాడు. అమ్మ భూమి భూమి అని పాపం శరత్చంద్ర ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర చెయ్యి విడిపించుకొని మరీ పాపం భూమి గగన్తో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలా గగన్ భూమి వెళ్తూ ఉంటే తన కళ్ళతో చూస్తూ భూమి భూమి అని చెప్పి పాపం అరుస్తూ కుప్పకూలిపోతారు శరత్చంద్ర. ఇంకా భూమి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర తను ఒక గన్ తెచ్చుకుంటాడు. భూమి, నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళిపోతున్నావు కదా, నా కూతురు, నా కూతురు లేందే నా జీవితం లేదు, నేను చచ్చిపోతాను చచ్చిపోతాను అని చెప్పి శరత్చంద్ర పడేలని తన గన్తో కాల్చుకుంటాడు. ఒక్కసారిగా నాన్న అని ఉలిక్కిపడి లేస్తుంది భూమి. అంటే ఇదంతా భూమి కల అన్నమాట. ఇంకా భూమి తను గగన్తో వెళ్ళిపోతే జరగబోయేది ఇదేనని ముందుగానే కలగంటుంది. పాపం భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటిదంతా? గగన్ గారితో వెళ్ళకపోతే నాన్న చచ్చిపోతారు, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఒకవేళ గగన్ గారితో వెళ్తే నాన్న ఇలా అయిపోతాడా? ఇప్పుడు ఏం చేయాలి, నేనేం చేయాలి అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ అప్పుడే భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఇంకా పాపం పడుకొని ఏడుస్తూ ఉంటుంది భూమి. గగన్ ఏంటి భూమి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఇప్పుడు వెళ్ళి అడిగినా లేదు, ఇది టైం కాదు, ఏం చేయాలి, ఎందుకు భూమి ఇలా చేస్తుంది అని చెప్పి పాపం వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు గగన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి నిద్రలేచి తన రూమ్ నుండి బయటికి వచ్చేసరికి శరత్చంద్ర అండ్ ఇల్లంతా మొత్తం డెకరేట్ చేసి ఉంటుంది. నాన్న, ఏం నాన్న ఇల్లంతా డెకరేట్ చేసింది, ఇవాళ ఏదైనా పండగ అని అడుగుతుంది భూమి. లేదమ్మా, అంతకు మించి నువ్వు వెళ్ళి ఇదిగో ఈ చీర కట్టుకొనిరా, నీకోసమే తీసుకున్నాను, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, నీకు ఈ చీర చాలా బాగుంటుంది, వెళ్ళు అని అంటారు శరత్చంద్ర. నాన్న అసలు ఏం జరుగుతుంది నాన్న అని పాపం అడుగుతుందనమాట భూమి. వచ్చాక చెప్తాను కదమ్మా, వెళ్ళమ్మా అని లోపలికి పంపించేస్తారు. ఏం చేస్తున్నారు నాన్న అని పాపం భూమి లోపలికి వెళ్ళి ఆ చీర కట్టుకొని ఇంకా అలా బయటికి వస్తుంది. ఇంకా వచ్చేలోపు అందరూ పైనుండి కిందకి నడుచుకుంటూ వస్తున్న భూమిని చూసి మీరాస్, కేపీ, శరత్చంద్ర అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కేపీకి కృష్ణప్రసాద్కి ఏమీ అర్థం కాదు, ఏమైందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా శరత్చంద్ర, భూమి నాదిష్టే తగిలేలా ఉంది, లక్షణంగా ఉన్నావమ్మా అని పాపం హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు భూమిని చూసి. నాన్న నన్ను ఎందుకు ఇలా రెడీ అవ్వమని చెప్పారు అని అడుగుతుంది. ఇదిగోమ్మా ఇందుకే అని అలా గుమ్మం వైపు చూపించేసరికి ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న ఒక కొత్త మ్యాచ్ లోపలికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా భూమి వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. నాన్న ఏంటిది అని అడుగుతుంది. నీకు పెళ్లి చూపులమ్మా అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. నాన్న అది కాదు అని అంటుంది. అమ్మా భూమి నాతో మాట్లాడినివ్వు, నన్ను మాట్లాడినివ్వు, రా చెప్తాను అని లోపలికి తీసుకువెళ్ళి, చూడమ్మా భూమి, నువ్వు నా కన్న కూతురివి, నా శోభచంద్ర కూతురివి, నీకు నేను విడమరిచి ఒకే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానమ్మా. గగన్ని నువ్వు ప్రేమించావు, వాడు నిన్ను ప్రేమించాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాడికి నీకంటే నీ వెనకున్న ఆస్తంటేనే ఎక్కువ ఇష్టమమ్మా. అది మాత్రం నిజం. నేను ఆస్తి గురించి కూడా ఆశపడటం లేదు. వాడు నిన్ను నా శత్రువు కాబట్టి నిన్ను ఎలా చూసుకుంటాడనే విషయంలోనే నేను బాధపడుతున్నాను. వాడికిచ్చి నిన్ను పెళ్లి చెయ్యాలి అని అనుకోవటం లేదు. ఇంకా మీడియా వాళ్ళంటావా, వీళ్ళు NRI, the great business men. వీళ్ళు ఇప్పుడే అమెరికా నుండి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ జరిగిన పరిస్థితులు వీళ్ళకి ఏమీ తెలీదు. నేను మీడియా వాళ్ళకి ఫోన్ చేసి మా అమ్మాయివి వాడేవి వీడియోలన్నీ డిలీట్ చేసేయమని కూడా చెప్పాను. వాళ్ళు చేసేశారు కూడా. ఇంకా ఏ సోషల్ మీడియాలో నీ గురించి ఏ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్న వాళ్ళ ఎవ్వరికీ తెలీదు. చూడమ్మా భూమి, ఒక కన్న తల్లి తండ్రి ఎప్పుడైనా పిల్లల సంతోషం గురించి ఆలోచిస్తారు. నేను కూడా నీ సంతోషం గురించి ఆలోచిస్తున్నాను. నువ్వు గగన్ గాడిని మనస్ఫూర్తిగా ప్రేమించినా, ఒకవేళ మీడియా ముందు పరువు మొత్తం తీశాడు కాబట్టి పరువు పోయిందని పెళ్లి చేసుకోవాలనుకున్నా అది కరెక్ట్ కాదమ్మా. నేను చెప్పిందే కరెక్ట్. ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావు. ఈ నాన్నపై నీకు గౌరవం ఉంటే నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా వీణ్ణే పెళ్లి చేసుకోవాలి. రామ్మా రా, నా మాట విను అని భూమిని చేపట్టుకొని ఇంకా అలా హాల్లోకి తీసుకువస్తారు శరత్చంద్ర. భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. భూమి సైలెంట్గా ఉండిపోతుంది. నాన్న మాట వినాలా, గగన్ గారి మాట వినాలా అని పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ అయితే మాట్లాడుతూ ఉంటారు శరత్చంద్రతో.
శరత్చంద్ర గారు, మీ ఇంటి సంబంధం చేసుకుంటున్నామంటేనే మాకు చాలా చాలా గొప్పగా ఉందండి. నిజంగా మేము అక్కడ చాలా సంపాదించాం, కానీ మీ అమ్మాయిని చూస్తుంటే పద్ధతికి పెట్టిన పేరులా ఉంది. నీ పేరేంటమ్మా అని అడుగుతారు. భూమి అని చెప్తుంది భూమి. ఇంకలా శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇదంతా కృష్ణప్రసాద్ చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి బావగారు ఇలా చేశారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే, రే చెర్రీ, వెంటనే వెంటనే గగన్కి కాల్ చేయి, గగన్కి ఈ విషయం చెప్పరా, చెప్తే గగన్ ఇక్కడికి వస్తాడు అని చెప్పి చెప్తారనమాట కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే గగన్కి ఫోన్ చేస్తాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా పాపం గగన్ ఆలోచిస్తూ ఏమి భోజనం కూడా చేయకుండా పాపం డల్గా కూర్చొని ఉంటాడు. ఏంటి అసలు భూమి ఎందుకని నాతో మాట్లాడట్లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా చెర్రీ నుండి కాల్ వస్తుంది. హలో అన్నయ్య, భూమికి మావయ్య పెళ్లి సంబంధాన్ని తీసుకొచ్చారు, భూమి భూమి ఇక్కడ అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే అలా ఇంకా తనైతే ఇంకా గగన్ ఏంటి భూమికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడా అని కాల్ కట్ చేసి కార్ వేసుకొని ఇంకా స్పీడ్గా బయలుదేరుతాడు అక్కడికి గగన్. ఇది ఇలా ఉండగా భూమి సైలెంట్గా, నాన్న నేను ఒక విషయం అని చెప్పి చెప్పేలోపు ఇంకా గగన్ అక్కడికి వస్తాడు. వచ్చి అక్కడున్న అన్ని ఫ్లవర్స్ ప్లేట్లు మొత్తం మొత్తం విసిరేసి గట్టిగా పెళ్లి కొడుకు వాళ్ళకి చెప్తారు, చూడండి మిస్టర్, మీరెవరో నాకు తెలీదు, కానీ చెప్పేది వినండి, నేను భూమి ప్రేమించుకున్నాం, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, మేమంటే ఒకరికొకరికి ప్రాణం, మా మధ్యలో రావాలని చూస్తే ఎలాంటి వాళ్ళనైనా చంపేస్తా అని అంటాడు Gagan. What is this Sarathchandra గారు, who is he అని అడుగుతూ ఉంటారు ఆ పెళ్లి కొడుకు వాళ్ళు. రేయ్, నీకు ఇంకేమి పని పాట లేదా, నా కూతుర్ని ప్రేమిస్తున్నానడానికి నువ్వెవర్రా అని అంటారు. ఏయ్ శరత్చంద్ర, నీకు కూడా చెప్తున్నాను, భూమి నా కాబోయే భార్య, నా భార్యని ఇంకొకరికిచ్చి పెళ్లి చేయాలని ఎలా అనుకుంటావు? ఎలా అనుకుంటావు? ఇప్పుడు చెప్తున్నాను, భూమి నా కాబోయే భార్య. ఇంకొకసారి భూమి జోలికి ఎవ్వరొచ్చినా ప్రాణాలతో మిగలరు, వెళ్ళండి వెళ్ళండి అని గట్టిగా అనేసరికి ఇంకా అలా ఆ పెళ్ళికొడుకుల ఫ్యామిలీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా భూమి లేచి, నాన్న ఈ విషయమే మీకు చెప్పాలి అనుకుంటున్నాను, నాన్న ఒక్కటి చెప్పండి, అసలు గగన్ గారితో మీకు ఎందుకు నాన్న, ఎందుకు శత్రుత్వం అని అడుగుతుంది భూమి. ఎందుకంటే వాడు ఎప్పుడు నాకు ఎదురు చెప్తూనే ఉంటాడు, వాడు ఎప్పుడు నాకు ఎదిరిస్తూనే ఉంటాడు, వాడు ఎప్పుడు నన్ను అవమానిస్తూనే ఉంటాడు, అందుకే వాడంటే నాకు కోపం అని అంటారు శరత్చంద్ర. సరే నాన్న, ఆయన నిన్ను అవమానించొచ్చు, ఆయన నిన్ను ఎదిరించొచ్చు, ఆయన నీకు అవమానం కలిగేలా చేయొచ్చు. కానీ ఎప్పుడైనా ఒకవేలు వాళ్ళ వైపు చూపించేటప్పుడు మూడు వేళ్ళు మన వైపు ఉంటాయనే విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? గగన్ గారు మీకు అవమానం చేశారంటున్నారు, మరి గగన్ గారికి మీరు ఎన్నిసార్లు అవమానం చేశారో ఒక్కసారి గుర్తు చేసుకోండి నాన్న. ఎప్పుడూ మీరు చెయ్యలేదు అనుకోకండి. మీరైనా మీ భార్య అపూర్వ గారైనా ఒక్కటేనని అందరూ అనుకుంటారు. అలాంటప్పుడు అన్ని అవమానాలు ఒక్కటే అవుతాయి కదా నాన్న. ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు నిజంగా నిజంగా గగన్ గారి మనసుని ఎప్పుడూ బాధ పెట్టలేదా? గగన్ గారిని ఎప్పుడూ అవమానించలేదా? చెప్పండి అని అడుగుతుంది భూమి. ఇంకా ఒక్కసారిగా మొత్తం గుర్తు చేసుకుంటాడనమాట శరత్చంద్ర. శారదకి అలా గుండు కొట్టించాలనుకున్న విషయం కానీ, గగన్ని కర్రతో కొట్టాలనుకుంటే భూమి అడ్డుపడ్డ విషయం కానీ, గగన్ని గన్తో షూట్ చేయాలనుకుంటే లైక్ శారదని ఒక రౌడీ వెదవకిచ్చి పెళ్లి చేయాలనుకున్నప్పుడు కానీ, ఇదంతా గుర్తు చేసుకుంటాడనమాట శరత్చంద్ర. కదా, ఇలా చెప్పేవాళ్ళు మీకు ఇప్పటివరకు ఎవరు లేరు నాన్న. కానీ నేను అవి చెప్పి ఇవి చెప్పి నిన్ను కన్విన్స్ చేయాలనుకోవటం లేదు. ఒకే ఒక్క విషయం చెప్తాను, అప్పటికైనా మీరు మారుతారు, గగన్ గారంటే ఏంటో తెలుసుకుంటారని నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటో తెలుసా నాన్న? చిన్నప్పుడు అమ్మ నన్ను కాపాడడానికి టెడ్డీ బియర్లో పెట్టి నన్ను చెత్త కుప్పలో పడేస్తే అప్పుడు ఒక 5 ఏళ్ల బాబు నన్ను వచ్చి కాపాడాడు నాన్న. నాకు పాల పీకని ఇచ్చి పాలు తాగించి నన్ను కాపాడి నేను అరకుకి వెళ్ళేలా చేశాడు నాన్న. నన్ను ఇప్పటికీ గుర్తుపెట్టుకొని నా పేరు సిరిమువ్వగా నామకరణం చేసి ప్రతి సంవత్సరం బర్త్డే చేస్తారు నాన్న. ఇప్పటికీ తన్ని మర్చిపోవట్లేదు నాన్న. ఎవరో తెలుసా నన్ను కాపాడిన ఆ చిన్న పిల్లవాడు ఎవరో తెలుసా? గగన్ గారు. గగన్ గారే నాన్న నన్ను కాపాడింది. గగన్ గారే. లేకపోతే గగన్ గారే లేకపోతే నేను అసలు ప్రాణాలతో మీ ముందు ఉండేదాన్నే కాదు నాన్న అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా ఆ విషయం తెలుసుకొని ఇటువైపు గగన్ అటువైపు శరత్చంద్ర ఇద్దరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట శరత్చంద్ర అండ్ గగన్. భూమి, నువ్వు చెప్పేదేంటి అంటే నా చిన్ననాటి సిరిమువ్వ అని అంటారు. అవును అవును గగన్ గారు, నేనే మీ సిరిమువ్వని. కానీ ఈ విషయాన్ని ఇప్పటి వరకు నేను మీతో ఎందుకు చెప్పలేదో తెలుసా? మీరు ఈ సమయం కోసం ఎదురు చూస్తున్నాను. నాన్నకి చెప్పాకే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. చూడండి, మీరంటే నాకు ప్రాణం నాన్న. గగన్ గారు నన్ను చిన్నప్పటి నుండి కాపాడిన గొప్ప మహానుభావులు. ఆయన లేకపోతే నేను ఉండేదాన్నే కాదు. చిన్నప్పుడే అంత గొప్ప మనసు కలిగిన వ్యక్తిని దూరం చేసుకోవడం మంచిది కాదు నాన్న. మీరు ఎన్ని చెప్పినా నాకు ఎవరినిచ్చి పెళ్లి చెయ్యాలి అనుకున్నా సరే గగన్ గారే నా భర్త, నా భర్త, ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదు అని చెప్పి ఇంకక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట భూమి. ఇంకా గగన్ ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటున్నాను శరత్చంద్ర, ఇకపై భూమిని వదిలిపెట్టేదే లేదు అని ఇంకా గట్టిగా చెప్తాడు గగన్. ఇంకా శరత్చంద్ర తన రూమ్లోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా అపూర్వ మాత్రం ఛా, ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే మొత్తం పోయిందేంటి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంకా ఫేస్ అలా పెడితే కృష్ణప్రసాద్ తన దగ్గరికి వెళ్తాడు. అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ, ఏంటి అలా చూస్తున్నావు? ఇది కేవలం ఆరంభం మాత్రమే అపూర్వ, ఇకపై బావగారు నీ మాట వినిపించుకోరు. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు గగన్ భూమి ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని భూమి ధైర్యం చేసి బావగారికే చెప్పింది. వాళ్ళ పెళ్లిని ఆపేది ఎవ్వరు లేరు. ఇప్పటికైనా ఆ విషయాన్ని అర్థం చేసుకొని నీ మానాన నువ్వుండు. నా కొడుకుని, నా కాబోయే కోడల్ని ఇంకొకసారి నువ్వు విడతీయాలనుకుంటే ఆ దేవుడు కూడా నిన్ను క్షమించడపూర్వ అని చెప్పి గట్టిగా చెప్తారు కృష్ణప్రసాద్. కేపీ, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా నీకు నేను సమాధానం చెప్పేదేంటి? నీ కొడుకు వల్లే ఇవాళ నా బావ ఇంతలా బాధపడుతున్నాడు. లేదు, మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోండి, బయటికి పోండి అని గట్టిగా అంటుంది అపూర్వ. అపూర్వ, నువ్వెవరు? నా మావయ్యని బయటికి వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు? నీకు ఏం హక్కుంది? అవసరం లేదు, ఎవ్వరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అయినా నువ్వు ఈ ఇంట్లో మా నాన్నకి రెండవ భార్యవి. ఈ ఇంటి హక్కు కానీ అధికారం కానీ అన్నీ నాకే ఉన్నాయి కానీ నీకు కాదు. నువ్వు చెప్పినట్టు వినడం కాదు, అందరూ నేను చెప్పినట్టు వినాలి. కాబట్టి చెప్తున్నాను, మావయ్య కుటుంబం ఇక్కడే ఉంటుంది. నువ్వు ఇంకొకసారి ఈ విషయంలో కలగజేసుకుంటే పిన్ని వరసవుతావని కూడా చూడను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఒక్కసారిగా అలా స్టన్ అయిపోయి ఉండిపోతుందనమాట అపూర్వ. ఇంకా కృష్ణప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అందరూ అలా ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర మాత్రం ఆలోచనలో పడతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.